Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. cinema politics ఈ రెండు ఫీల్డ్స్ అనేది జోడెద్దుల్లా ముందుకు కొనసాగితేనే ఈ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కానీ ఈ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కానీ ప్రశాంతంగా ఉంటారు. ఎందుకు అంటే ఖచ్చితంగా cinema politics వీళ్ళ మధ్య కోఆర్డినేషన్ ఖచ్చితంగా ఉండాలి. అలా ఉంటేనే ఎవరికి ఎటువంటి సమస్య ఉండదు. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ కోఆర్డినేషన్ ఎప్పుడు కూడా చాలా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందనే మనం చెప్పాలి. ఎందుకంటే ఆనాటి ఎంజీఆర్, జయలలిత లేదంటే సీనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి ఈనాటి పవన్ కళ్యాణ్ వరకు కూడా ఎక్కడ ఎలాంటి కోఆర్డినేషన్ మిస్ అవ్వలేదు. కాబట్టి cinema ఇండస్ట్రీని ఏలిన ఈ సీనియర్ హీరోలందరూ కూడా politics లో కూడా వాళ్ళ ప్రతిభ కనబరిచారు. రాష్ట్రాలు నిన్న సందర్భాలు మనం చూసాం. అలాగే politics లో ఒక పార్టీ గెలవాలంటే వాళ్ళకి cinema వాళ్ళ అవసరం. cinema వాళ్ళు వచ్చి ప్రచారం చేయాలని చెప్పి వాళ్ళ ప్రచార టైంలో కోరుకోవడం మనం చూస్తాం. cinema వాళ్ళకి వాళ్ళు అది అడుగుతూ ఉంటారు, వాళ్ళు వచ్చి ప్రచారం చేయాలి వాళ్ళ పార్టీ కోసమని. అలాగే cinema వాళ్ళు అంటే వన్స్ ఒక గవర్నమెంట్ ఫామ్లోకి వచ్చింది అంటే cinema వాళ్ళకి ఆ గవర్నమెంట్ నుంచి కూడా చాలా అవసరాలు ఉంటాయి. లైక్ ఏదైనా షూటింగ్ పర్మిషన్స్ కానీ లేదంటే cinema వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ రెండు స్ట్రీమ్స్లో కోఆర్డినేషన్ ఉన్నప్పుడే సినిమాలు సజావుగా సాగుతాయి. అలాగే పొలిటికల్లో కూడా మనం చూసుకుంటే ఈ కోఆర్డినేషన్ ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ పరంగా కూడా వాళ్ళకి కొంత ఉపయోగం ఉంటుంది. ఈ కోఆర్డినేషన్ వల్లే మనకు తెలుసు సినిమాల్లో బిగ్గెస్ట్ హీరోస్ అందరూ కూడా politics లో తమ సత్తా చాటడం మనం చూసాం. వారికి దానికి ఎగ్జాంపులే మనం చూసుకుంటే ఆనాటి ఎంజీఆర్, జయలలిత, సీనియర్ ఎన్టీఆర్, ఈనాటి పవన్ కళ్యాణ్ అని మనం చెప్పొచ్చు. అయితే అన్ని రాష్ట్రాల్లో ఇదైతే సజావుగా సాగుతోంది, కానీ తెలంగాణలో ఈ కోఆర్డినేషన్ కాస్త మిస్ అయినట్టే కనిపిస్తోంది. ఎందుకు అంటే అంటే ఇది ఎప్పటి నుంచో కొనసాగుతుందా అంటే లేదు. ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత గత పదేళ్ళు అయితే ఈ సమస్య రాలేదు. బీఆర్ఎస్ గవర్నమెంట్లో cinema politics ఒక కోఆర్డినేషన్తోనైతే ముందుకు వెళ్ళాయి. కానీ Congress గవర్నమెంట్ వచ్చాక కాస్త cinema వాళ్ళకి ఇబ్బంది కలిగిన పరిస్థితి మనం చూసాం. అయితే దీనికి మనం ఒక ఎగ్జాంపుల్ కాదు, అనేక ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. అయితే ఫస్ట్ మనం చూసుకుంటే కాల్ ట్యాంపరింగ్ నుంచి మొదలైంది. కాల్ ట్యాంపరింగ్లో భాగంగా గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరికీ cinema ఇండస్ట్రీ వాళ్ళతో కొన్ని కనెక్షన్స్ ఉన్నాయి అని చెప్పి టాక్ అయితే బాగా బయటకు వచ్చింది. దీంతో అనేక రకాల రూమర్స్ మనం సోషల్ మీడియాలో ఇప్పటికే చూసుంటాం. సో ఆ తర్వాత మనం చూసుకుంటే హైడ్రా కూల్చివేతల్లో భాగంగా నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడం అయితే జరిగింది. అవన్నీ పొలిటికల్ టార్గెట్స్ అయితే ఏం కాదు, ఇవన్నీ కూడా నిష్పక్షపాతంగా సామాన్యులకు ఏదైతే జరిగిందో నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూడా అదే జరిగినప్పటికీ కూడా ఎన్ కన్వెన్షన్ అనేది నాగార్జునకు సంబంధించింది కాబట్టి కాస్త హైలైట్ అయిందని చెప్పాలి. ఆ తర్వాత మనం చూసుకుంటే సంధ్యా థియేటర్ ఘటనలో Allu Arjun Arrest అవ్వడం. సంధ్యా థియేటర్ ఘటనలో Allu Arjun Arrest అవ్వడం అనేది ఇక్కడ సమస్య కాదు, కానీ పూర్తి బాధ్యుడిగా అల్లు అర్జున్ని చూపిస్తూ అరెస్ట్ చేయడం అనేది ఇక్కడ ఒక సమస్యగా Allu Arjun ఫ్యాన్స్ కానీ లేదంటే అను Allu Arjun అంటే ఇష్టపడే వాళ్ళు కానీ వాదిస్తున్న ఒక మాట అనమాట. ఇంకా ఇప్పుడు తాజాగా మనం చూసుకుంటే దగ్గుబాటి ఫ్యామిలీపై కేసులు. అయితే ఇక్కడ దగ్గుబాటి ఫ్యామిలీ అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే దాదాపు ఆ ఫ్యామిలీకి సంబంధించిన నలుగురు పైన నిన్న కేసులు నమోదవ్వడం జరిగింది. ఈ కేసులకి గల కారణాలు కూడా అంతే. అక్కడ కేసు నమోదవ్వడానికి కారణం ఉంది కాబట్టే కేసు నమోదైంది. అయితే దీనికి ఎవరెవరు కేసుల్లో ఉన్నారు అంటే దగ్గుబాటి సురేష్ బాబు, దగ్గుబాటి వెంకటేష్, దగ్గుబాటి రానా, దగ్గుబాటి అభిరామ్, వీళ్ళు నలుగురు కూడా ఈ కేసులో ఉన్నారు. వీరిపైన four forty eight, four fifty two, four fifty eight, one twenty B సెక్షన్ల కింద కేసు నమోదైంది. అయితే ఈ కేసు నమోదవడానికి కారణం ఏంటంటే డెక్కన్ కిచెన్ హోటల్ కూల్చివేతలో భాగంగా, అంటే వీళ్ళకి వీళ్ళకి సంబంధించి సం స్థలానికి సంబంధించి ఆ డెక్కన్ కిచెన్ ఏదైతే ఉందో వాళ్ళ మధ్య ఆ స్థల వివాదాలు ఉన్నాయి. ఇది రెండు వేల ఇరవై రెండులో జరిగింది. రెండు వేల ఇరవై రెండులో ఆ డెక్కన్ కిచెన్ని కూల్చివేసే కార్యక్రమంలో భాగంగా వీళ్ళు పూనుకున్నారు. అయితే హైకోర్టు అప్పుడు ఆదేశాలు జారీ చేసింది నిలిపివేయాలని, దాని తీర్పులో భాగంగా ఇప్పుడు వీళ్ళ మీద అయితే కేసులు నమోదవడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ కారణాలు ఏమైనప్పటికీ కూడా cinema వారి మీద వరుసగా కేసులు నమోదవ్వడం కాస్త ఇబ్బందికరంగా కనిపిస్తోంది. అయితే చాలామంది cinema ఇండస్ట్రీకి, తెలుగు cinema ఇండస్ట్రీకి Congress కలిసి రాలేదా అంటే ఖచ్చితంగా అలా మనం చెప్పలేం. ఎందుకంటే ఏ గవర్నమెంట్ ఉన్నా సరే ఒకరిని టార్గెట్ చేసి కేసులు పట్టడం అనేది అసంభవం. ఒకవేళ అంటే దీనిని ప్రతిపక్షాలు చాలామంది అస్త్రాలుగా చేసుకొని ఉద్దేశ్యపూర్వకంగా గవర్నమెంట్ చేస్తోంది చేస్తోంది అని చెప్పినంత మాత్రాన ఏ గవర్నమెంట్ కూడా ఉద్దేశపూర్వకంగా కేసులు చే పెట్టడం అనేది జరగదు. దీనిపై CM Revanth Reddy అసెంబ్లీ వేదికగా కూడా క్లారిటీ ఇచ్చారు. ఆయన cinema ఇండస్ట్రీ అనేది వాళ్ళకి చాలా ముఖ్యమైందని, cinema ఇండస్ట్రీని ఇంకా అభివృద్ధి చేయాలనేదే వాళ్ళ కోరిక అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే Allu Arjun రిలీజ్ అయ్యాక సినీ పెద్దలంతా సీఎంని కలవడం, వీళ్ళ మధ్య ఒక కోఆర్డినేషన్ అయితే మళ్ళీ ఒకసారి కుదిరిందనే మనం చెప్పొచ్చు. అయితే ప్రతిపక్షాలు ఎన్ని ఆరోపణలు చేస్తున్నప్పటికీ కూడా కోర్టుల దగ్గరికి వచ్చేసరికి సాక్ష్యాధారాలు లేనిదే కోర్టులు ఎప్పుడూ కూడా ఒకరిని నిందితుడిగా పెట్టడానికి ఇష్టపడరు. అండ్ మన జ్యుడిషియరీ ఎప్పుడూ చాలా నిష్పక్షపాతంగా ఉంటుంది, మనందరికీ తెలుసు. దీనికోసం ఎవరు ఉద్దేశపూర్వకంగా చేస్తే వాటిని పట్టుకొని శిక్ష పడే అవకాశాలు ఉండవు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే Allu Arjun కేసే. పూర్తి బాధ్యత Allu Arjun కాదు అని చెప్పి కోర్టు తేల్చి చెప్పడం, అలాగే బెయిల్ అంగీకరించడం కూడా మనం చూసాం. ఆ విధంగా ఏ ఏం జరిగినప్పటికీ వెనక కారణాలు ఏదైనప్పటికీ కూడా వరుసగా సినిమాలకు సంబంధించిన వాళ్ళైతే బలవుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మన తెలుగు cinema ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కూడా ఇక నుంచైనా గవర్నమెంట్కి కొంచెం లోబడి గవర్నమెంట్కి సహకరిస్తూ ముందుకు సాగిపోతే ముందు ఇలాంటి కేసెస్లో ఇరుక్కోవడానికైతే అవకాశం ఉండదని చెప్పొచ్చు.